Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133 square yards, 133 square yards G+1 north face. ఇది Dammaiguda మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లండి. Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. ఈ పక్క ఇల్లు కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ పక్కనున్న ఇల్లు కూడా అవైలబిలిటీ ఉంది. ఈ రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి. 133 north face G+1 Dammaiguda main రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. మీకు మొత్తం ఇల్లు చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. విత్ డైమెన్షన్స్ డివైస్ తోటి చూపిస్తాను. ఈ డివైస్ తోటి విత్ డైమెన్షన్స్ చూపిస్తాను. ఓకే, సో ముందరున్న ఏరియాలో, ఈ ఏరియాలో ఇది వచ్చేటప్పటికి 30 ఫీట్ రోడ్స్ చూడండి. 30 ఫీట్ రోడ్స్ ఇది. 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. 3 ఫేస్ పవర్ లైన్, అన్ని ఫెసిలిటీస్ ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. వాటర్ లైన్ కూడా వచ్చేసింది ముందరికి. సో ఇది పైకి పార్కింగ్ సీసీ రోడ్ నుంచి పైకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వేశారు. Fall ceiling designs with lights కూడా పెట్టేశారు. ఇది వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి మధ్యలో జిప్సమ్ బోర్డ్ ఆఫ్ షీట్ తోటి ఫాల్ సీలింగ్ అయినా ఫాల్ సీలింగ్ అండి. మొత్తం గ్రానైటే వచ్చింది. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసి ముందుకు తీసుకెళ్తాను చూపించి. 23.135 at the same time 12.210. చాలా పెద్ద పార్కింగ్, సిడాన్ వెహికల్ కంఫర్ట్గా వచ్చేస్తుంది, ఇంకా చాలా స్పేస్ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేటప్పటికి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల డోర్ పక్కన ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, ఇది చాలా పెద్ద వాటర్ సంపు. ఇది 5000 లీటర్స్ పైన వస్తుందండి. సో పిల్లర్కి కూడా టైల్ వేశారు చూడండి. ఇక్కడ మొత్తం టైల్స్ వచ్చాయి. ఈ టైల్స్ ఏంటంటే పర్టికులర్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది వాడుతున్నారు ఈ టైల్స్. చాలా బాగుంటుంది, లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి ఈ టైల్స్. కింద టెనెంట్ పర్పస్ అండి. ఇది మెయిన్ డోర్ వచ్చినప్పుడు టేక్ వుడ్, కింద మొత్తం టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి. పైన మాత్రం కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అయినా కూడా టెనెంట్ మినిమం 10,000 వస్తాయండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. ఓకే, పైన మన owners point of view. So వచ్చేటప్పటికి ఇది ఈస్ట్ డోరు, డబల్ డోర్ వచ్చిందండి. ఈస్ట్ డబల్ డోర్ వచ్చింది విత్ కార్వింగ్ చేశారు మెయిన్ డోర్ వచ్చింది. లోపల మార్బుల్ వచ్చిందండి. మెయిన్ హాల్ లోపల మార్బుల్ వేశారు చూడండి, మార్బుల్ ఇది. So main hall సో ఇక్కడ వచ్చినప్పుడు సోఫా సెట్ వచ్చేటట్టుగా పెట్టారు. UPVC window, sliding window UPVC, latest trend అండి, కొత్తగా యూజ్ చేస్తున్నారు. చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది, యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్. సో షెల్ఫ్స్ ఇక్కడ ఇచ్చారు. సో రైట్ సైడ్లో ఇది టీవీ ఏరియా, చాలా పెద్ద హాల్, హాల్లో టీవీ ఏరియా ఇచ్చారు. ఇది టీవీ ఏరియా. కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. 50 ఇంచెస్ టీవీ మినిమం పెట్టేసుకోవచ్చు, చాలా పెద్ద టీవీస్ పెట్టచ్చు. సో రైట్ సైడ్లో ఇక్కడ నుంచి మెయిన్ హాల్ నుంచి రైట్ సైడ్లో తీసుకుంటే మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూడలేదు కదండి, ఫస్ట్ అది చూసేద్దాం. 10.390, 18.645, చాలా పెద్ద మెయిన్ హాల్ వచ్చింది. సో ఇక్కడ రైట్ సైడ్ తీసుకుంటే ఇప్పుడు మనం కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ స్టైల్ వాష్రూమ్. ఇది అంటే మీరు కామన్ వాష్రూమ్లో ఇది కామన్గా ఉంటుంది, ఇండియన్ స్టైలే మ్యాక్సిమం ఇస్తారు. సో ఇది వచ్చేటప్పటికి గీజర్ పాయింట్స్ అనమాట, గీజర్ పాయింట్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా విశాలంగా వచ్చింది. 12.685, 9 9 కరెక్ట్గా 9. సో 6x6 cards చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. దీంట్లో వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చేసింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. అట్ the same time చూడండి, డోర్ అటక కూడా చాలా పెద్దదిగా వచ్చింది అటక. సో ఇక్కడి నుంచి మనకు హాల్, మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను నేను. మెయిన్ హాల్లో ఇక్కడ వచ్చేటప్పటికి వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు. సో వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మిర్రర్ అవి పెట్టుకోవడానికి టైల్స్ అవి ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ అండి. So this is the master bedroom. Fall ceiling వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, fall ceiling designs కూడా gypsum board of fall ceiling ఇది చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా లేటెస్ట్ ట్రెండ్. సో దీని యొక్క పొడవు వెడల్పు చూద్దాం. 9.515 పొడవు, 14.080 ఇది పొడవు. ఓకే, బీరువా స్పేస్ ఇచ్చారు ఇక్కడ. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, పెయింట్స్ అవి పెట్టారండి. అందుకని అటాచ్డ్ వాష్రూమ్ నేను చూపించట్లేదు, పైన చూపిస్తాను. సేమ్ యాజ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్. ఇది అయిపోయింది కదా. సో ఇక్కడి నుంచి కిచెన్, పూజా రూమ్. కింద పూజా రూమ్ ఇచ్చారు, పూజా రూము, ఇది కిచెన్. దీంట్లో స్పేస్ చూద్దామా? కిచెన్ యొక్క స్పేస్ నేను చూపిస్తాను. 10.875, 5.775. సో ఇది వుడ్ వర్క్ చేసి మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ ఇచ్చారు ప్లగ్ పాయింట్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఎగ్జాస్టర్ పాయింట్కి UPVC window ventilation purpose, fall ceiling designs కూడా చేశారు, విత్ లైట్స్ పెట్టేశారు. సో ఇక్కడ నుంచి కిచెన్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఈ ఏరియాలో చిన్న వాష్ ఏరియా. చుట్టూతా ఇల్లులు ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి చెప్పుల స్టాండ్, నార్త్ ఏరియాలో ఈ ఏరియాలో చెప్పుల స్టాండ్. ఇది కింద ఏరియా, నేను చూపించింది ఇప్పటి వరకు కింద ఏరియా కదా. సో ఇక్కడ కూడా ఒక లో రూఫ్ ఇచ్చారు అటక. కిచెన్లో కూడా ఇక్కడ ఒక అటక ఇచ్చారు, పూజ రూమ్. ఇక్కడ చాలా లోపలికి ఇచ్చారు చూడండి అటక, చాలా పెద్దది అటక. సో ఇది కింద portion of the house. Okay, అంటే గ్రౌండ్ ఫ్లోర్. చూడండి పార్కింగ్ ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్ద కార్ పార్కింగ్. సో ఇక్కడ వాష్ ఏరియా ఫ్రంట్ ఏరియాలో నార్త్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ ఒక వాష్ ఏరియా, బ్యాక్ ఏరియాలో అక్కడ ఒక వాష్ ఏరియా, రెండు వాష్ ఏరియాస్ వచ్చాయి. రైట్. అండ్ స్టెప్స్ తీసుకుంటున్నాను, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను. స్టెప్స్ అంతా గ్రనైట్ వచ్చింది. స్టెప్స్ అంతా గ్రనైట్ ఇచ్చారు. సో మళ్ళీ teak wood door, main door. ఇక్కడ చాలా పెద్ద హాల్ వస్తుంది. సో పైకి వెళ్ళాలని స్టెప్స్ పైన వర్షం పడకుండా స్టెప్స్ పైన మాత్రం స్లాబ్ వేశారు. పైన వాష్ ఏరియా కూడా ఉంటుందండి. మళ్ళీ హాలు, చాలా పెద్ద హాల్, మెయిన్ హాల్. చూడండి యూపీవీసీ షీట్స్ తోటి, at the same time gypsum board of fall ceiling ఇది. సో ప్రజెంట్ ట్రెండ్ ఇది నడుస్తుంది. సో ఇక్కడ ఈస్ట్ డోర్ వచ్చింది. యూపీవీసీ విండో, హాల్ చాలా పెద్దది చూడండి. రెండు యూపీవీసీ విండోస్ వచ్చినాయి వెంటిలేషన్ పర్పస్. అంటే ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు, యూపీవీసీ విండో. హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దాము. 24.730, 24 అండి. వెడల్పు చూద్దాం, 9.235. చాలా పెద్ద హాల్ వచ్చింది. సో ఇక్కడి నుంచి ఈ హాల్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ టీవీ ఏరియా వచ్చిందండి. సో ఇక్కడి నుంచి చూడండి, ఇది డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ డివైడేషన్. ఇక్కడ సపరేట్ డైనింగ్ డివైడేషన్ ఇచ్చారు. డైనింగ్ షెల్ఫ్లు ఇచ్చారు అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చాయి. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు అటక. అండ్ ఇక్కడ చూడండి కామన్ వాష్రూమ్. ఇది వచ్చినప్పటికి వెస్ట్రన్ స్టైల్ అండి. కామన్ వాష్రూమ్ అయినా ఇది వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. ఇది ఓనర్స్ హౌస్ కాబట్టి. సో ఇది చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ మళ్ళీ.
13.210, 13.210. ఇక్కడి నుంచి చూద్దామండి. 9.300. Ventilation purpose UPVC window. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేసాయండి. ఇక్కడ ఏసీ పాయింట్ చూపిస్తున్నాను. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, వాష్రూమ్స్లో geyser points, inverter wiring, fall ceiling designs ఇవన్నీ కామన్ ఉంటాయండి. సో మళ్ళీ నేను డైనింగ్లోకి వచ్చాను. డైనింగ్ నుంచి మళ్ళీ నేను మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాను. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా స్పేస్, 6x9 cot వేసుకోవచ్చు కావాలంటే. చూడండి స్పేసెస్ మీకు అర్థమైపోతాయి. 15.605 at the same time 10.285, 6x9 cot వచ్చేస్తుంది. అట్ the same time బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. చూడండి, ఇది వచ్చేటప్పటికి అటాచ్డ్ వాష్రూమ్. కింద నేను చూపించలేదు కదా, వాష్రూమ్స్లో కామన్ గీజర్ పాయింట్స్ ఉంటాయి, వెస్ట్రన్ స్టైల్ వస్తుంది కామన్గా. So this is attached washroom. మళ్ళీ రైట్ సైడ్లో హాల్లోకి వచ్చాను. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ చాలా పెద్ద పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పుడు కిచెన్ స్పేస్ ఇక్కడ కూడా పెద్దదిగా వచ్చిందండి. 8.180, 10.180. సో చూడండి స్పేస్ వండర్ఫుల్గా ఇచ్చారు. Steel wash basin, modular kitchen చేసుకోవడానికి షెల్ఫ్స్, కింద మొత్తం షెల్ఫ్స్, ఇటువైపు కూడా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇదంతా. సో ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. అటక చాలా పెద్దది లో రూఫ్. సో ఇదంతా కిచెన్ స్పేస్ కదా. కిచెన్ స్పేస్ తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి మీకు వాష్ ఏరియా చూడండి సపరేట్గా చాలా పెద్దదిగా వచ్చింది వాష్ ఏరియా. ఇటు నుంచే గిన్నెలు అవి క్లీన్ చేసేసుకోవచ్చు, ఇటు నుంచే మంచిగా అంతా సెట్ అయిపోతుంది. ఇది wash area. So this is the complete house. UPVC window ఇక్కడ. It's the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఓకేనండి. Thank you అండి, thank you very much.